హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాల్టి మన వీడియోలో అయితే మనం కుంభరాశి వారి గురించి మాట్లాడుకుంటూ ఉన్నాము. ఇక ఈ కుంభరాశి వారు అయితే శనిదేవుడు భయంకరమైన కోపంతో మీ ముందుకు వస్తున్నాడు. మీ నుంచి ఈ రెండు విషయాలని కోరుకుంటున్నాడు. వెంటనే వీడియో చూడండి. మరి ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోని పూర్తి వివరణ గనుక మీరు తెలుసుకోవాలి అని అనుకున్నట్లయితే ఇవాల్టి మన ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు ఖచ్చితంగా చూసి తీరండి. ఇక ఇంతే కాకుండా ఇప్పటి వరకు మీరు గనక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం కూడా మర్చిపోవద్దు. ఇలా బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం ద్వారా మన ఛానల్లో పోస్ట్ అయ్యే ప్రతి వీడియోకి సంబంధించిన నోటిఫికేషన్ అనేది మీ వరకు చేరుతుంది. ఇలా చేరటం ద్వారా ఏ వీడియోని మిస్ అవ్వకుండా ప్రతి ఇన్ఫర్మేషన్ని మీ వరకు చేరేలాగా చూసుకొని చక్కగా మీరు అనుకున్నవి ఏవైతే విజయాలు సాధించాలనుకుంటున్నారో అటువంటి వాటన్నిటికీ చాలా అంటే చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అండ్ అలానే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీతో షేర్ చేయండి. మరీ ముఖ్యంగా కుంభరాశి వారితో షేర్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. ఇక ఇంతే కాకుండా ఇవాళ మన ఈ వీడియోలోని పూర్తి వివరణ తెలుసుకొని మీరు గనక ఫలితం పొందాలి అని అనుకున్నట్లయితే వీడియోని అస్సలంటే అసలు స్కిప్ చేయనే చేయకుండా చివరి వరకు కూడా మరి ఖచ్చితంగా చూసి తీరండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా ఇవాళ మన ఈ వీడియోలోని పూర్తి వివరణ విషయానికి వచ్చినట్లయితే ముందుగా మనం కుంభరాశి వారి గురించి మాట్లాడుకోవాల్సి ఉంటుంది. ఈ కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో మరి వీరి గురించి, వీరి యొక్క గుణగణాల గురించి కూడా చాలా ముఖ్యంగా మాట్లాడుకోవలసి ఉంటుంది. వీరికి తేజస్సు అనేది చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అలానే వీరికి ఏదైనా సరే వీరి వరకు చేరుతుంది అని అనుకునే సమయంలో చేరిపోతుంది ఇంకా అని అనుకుంటారు. కానీ ఆ సమయంలో అది దానంతట అదే చేయి జారిపోవటం కూడా జరుగుతూ ఉంటుంది. మరి ఇటువంటి వాటి వల్ల ఈ కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో వారు ఇబ్బందులు పడటం అనేది కొంచెం ఎక్కువగా జరుగుతుంది అని మనం గుర్తుంచుకోవలసి ఉంటుంది. ఇక ఇంతే కాకుండా ఈ కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో వీరు ఎవరినైనా సరే ఇట్టే నమ్మేస్తూ ఉంటారు. దేని పనినైనా సరే వీరు చాలా సులభంగా, చాలా సున్నితంగా, అలానే ఇది నేను చేయలేను అని అనుకోకుండా ఖచ్చితంగా చేసి తీరుతారు అని కూడా మనం గుర్తుంచుకోవలసిన విషయంగా భావించాలి. ఇక ఇంతే కాకుండా ఈ కుంభరాశి వారు మరి ఎవరైతే ఉన్నారో ఈ వీరు ఏదైతే పనులు చెయ్యాలి అని అనుకుంటున్నారో అటువంటి పనులలో గనక ఏవైనా ఆటంకాలు వస్తాయేమో అనే భయంతో మొదలు పెట్టడం జరుగుతుంది. అందువల్లనే వాటిల్లో ఖచ్చితంగా ఆటంకాలు ఎదురయ్యి అవి పూర్తవ్వకుండానే వీరు చాలా విఘ్నాలతోటి అలానే పూర్తవ్వలేదే అనే ఒక బాధతోనూ అలా కొనసాగవలసిన పరిస్థితి అనేది ఏర్పడడం జరిగింది. ఇక ఇంతే కాకుండా మరి ఈ కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో వీరు అతి ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏంటి అంటే, వీరు ఏదైనా ఒక పని చెయ్యాలి అని అనుకుంటే దానికి సంబంధించి అందరికీ కూడా చెప్పేస్తూ ఉంటారు. మరి వీరు వీలైనంత వరకు కూడా దాన్ని చేయకుండా ఉండటం మంచిది. కాబట్టి మీరు ఏదైనా ఒక పనిని లేదు అంటే ఏదైనా ఒక నూతన ప్రారంభాన్ని మీరు మొదలు పెడుతున్నారు అని అనుకున్నట్లయితే అటువంటి సమయంలో దానికి సంబంధించి మీరు ఎవ్వరికీ కూడా చెప్పకుండా ఉండటం చాలా అంటే చాలా ఉత్తమం. ఎందుకంటే మీరు చెప్పిన దగ్గర నుంచి కూడా ఆ పనిని పూర్తవ్వకుండా ఉండేలాగా చూసుకోవాలి అనేలాగా చాలామంది మీకు శత్రువులుగా తయారైపోయి ఆ పనిని పూర్తవ్వనివ్వకుండా విఘ్నాలు పడేలాగా చేయడం జరుగుతుంది. కాబట్టి వీలైనంత వరకు కూడా మరి మీరు ఏదైనా ప్రారంభిస్తున్నప్పుడు, ఏదైనా పని చేస్తున్నప్పుడు దాని గురించి ఎవరికి చెప్పకుండా మీ అంతటగా మీరు చేసుకోవడం అనేది చాలా అంటే చాలా ఉత్తమం. ఇక ఇంతే కాకుండా మరి ఈ కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో మరి వీరి మీద అయితే శనిదేవుని యొక్క భయంకరమైన కోపం అనేది ఉంది. ఎందువలన అని అనుకున్నట్లయితే మరి మీరు గనక శనిదేవుని పూజించకపోవటం, అలానే శనిదేవునికి కోపం వచ్చే పనులు చేయటం ద్వారా ఇలా జరగటం అనేది జరుగుతూ ఉంది. మరి శనిదేవుడైతే మీ నుంచి ఈ రెండు విషయాలనే కోరుకుంటున్నారు. మీరు గనక అవి చేసినట్లయితే శనిదేవుడు ఖచ్చితంగా కోపం అంతా తగ్గించుకుంటాడు అనేది మీరు గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ఇక చూసుకున్నట్లయితే మరి ఈ కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో వీరు కుక్కలు అనగా శునకాలు ఏవైతే ఉంటాయో మరి వాటిని మీరు చాలా ఇబ్బంది పెట్టడం, లేదు అంటే వాటికి ఆకలిగా ఉన్నప్పుడు కనీసం మంచినీరైనా ఇవ్వటం, లేదంటే పాలు ఇవ్వటం, లేదు అంటే వాటికి చపాతీలు లాంటివి, బిస్కెట్స్ లాంటివి ఏదో ఒకటి వాటికి ఆహారం పెట్టడం అనేది చాలా అంటే చాలా ముఖ్యం అని చెప్పి మనం భావించాలి. ఎందుకు అంటే శునకాలని భైరవుడిగా కూడా భావిస్తూ ఉంటారు. ఎవరైతే ఇంట్లో ఈ శునకాన్ని పెంచుకుంటారో అటువంటి వారికైతే ఆర్థికంగా అభివృద్ధి అనేది చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అలానే ఎవరైతే శునకాలను ప్రేమిస్తూ వాటిని చక్కగా చీదరించుకోకుండా, చిరాకు పడకుండా చక్కగా చూసుకుంటారో మరి అటువంటి వారికి కూడా అయితే ఈ శనిదేవుని యొక్క అనుగ్రహం అనేది చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటుంది అని కూడా గుర్తుంచుకోవచ్చు అన్నమాట. మరి ఎవరి మీద అయితే ఈ శని దోషం కానీ లేదు అంటే శని యొక్క అనుగ్రహం కానీ లేదో మరి అటువంటి వారికి ఖచ్చితంగా అనుకున్న పనుల్లో విజయాలు సాధించకుండానే జరుగుతూ ఉంటుంది అని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. మరి అలాగా జరగకుండా శనిదేవుని యొక్క అనుగ్రహం కూడా మీ పైన ఉండాలి అని అన్నట్లయితే మొదటిగా మీరు శనిదేవునికి దండం పెట్టుకోవడం మరియు శనిదేవునికి తైలాభిషేకం చేయటం, లేదు అంటే చేయించటం ద్వారా శనిదేవుని యొక్క అనుగ్రహం అనేది మీకు లభిస్తుంది. అలానే మీకు ఎక్కడైనా శునకాలు కనిపిస్తే వాటిని చిరాకు పడకుండా చీదరించుకోకుండా వాటికి ఏదైనా ఆహారం తినిపించటం ద్వారా కూడా మీకు శని యొక్క అనుగ్రహం అనేది లభిస్తుంది అని కూడా గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైతే మీపై శనిగ్రహం యొక్క అనుగ్రహం ఉంటుందో అటువంటి సమయంలో మాత్రమే మీరు అనుకున్న పనులు అన్నీ కూడా సాఫీగా సాగుతాయి. అలానే మీరు అనుకున్న వాటిలో విజయాలు కూడా లభిస్తారు. అలానే ఆ విజయాలు లభించటం ద్వారా చక్కగా మీరు సుఖ సంతోషాలతో గడపచ్చు అనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. ఇక ఇంతే కాకుండా మీరు పాటించవలసిన కొన్ని పరిహారాలు కూడా ఉన్నాయి. అవి ఏంటో తెలుసుకుందాము. కానీ అంతకన్నా ముందు ఇప్పటి వరకు మీరు గనక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయి ఉండుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం కూడా మర్చిపోవద్దు. ఇలా బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం ద్వారా మన ఛానల్లో పోస్ట్ అయ్యే ప్రతి వీడియోకి సంబంధించిన నోటిఫికేషన్ అనేది మీ వరకు చేరుతుంది. అలానే ఇవాల్టి మన ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీతో షేర్ చేయండి. మరీ ముఖ్యంగా కుంభరాశి వారితో షేర్ చేయటం అస్సలంటే అస్సలు మర్చిపోవద్దు. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా ఇవాళ వీడియోలో మనమైతే పూర్తి వివరణని ఎలానో తెలుసుకున్నాము. మరి దానికి సంబంధించి కొన్ని పరిహారాలు కూడా పాటించవలసి ఉంటుంది అని చెప్పడం జరిగింది. ఆ పరిహారాల విషయానికి వచ్చినట్లయితే మొదటిగా ఇంతకుముందు చెప్పిన విధంగా శనిదేవునికి తైలాభిషేకం చేయించటం లేదు మీరు చేయటం అనేది చాలా ఉత్తమం. దీని వలన శనిదేవుని యొక్క అనుగ్రహం మీపై చేకూరుతుంది. అలానే మరి మీరు అయితే ప్రతి సోమవారము కూడా శివునికి ఆరాధించడం, లింగాభిషేకం చేయటం అనేది కూడా చాలా అంటే చాలా ఉత్తమం. మరి ఈ పరిహారాలు పాటించండి, మీరు అనుకున్నవన్నీ కూడా సాధించి తీరండి. అన్నిటిలోనూ కూడా విఘ్నాలు లేకుండా విజయాలు మాత్రమే చేకూరుతాయి. మరి ఇది ఇవాల్టి మన ఈ వీడియో. మరి మీకు గనక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీతో షేర్ చేయటం మర్చిపోవద్దు, మరి ముఖ్యంగా కుంభరాశి వారితో. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.